Manasa న్యూస్కి స్వాగతం. తాండూరు విద్యార్థులు విద్యతో పాటు మంచి వ్యక్తిత్వం అలవర్చుకోవాలని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి సూచించారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం తులసి గార్డెన్లో సింధు డిగ్రీ కళాశాల వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరై మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే సేవాభావం, పోటీతత్వం అలవర్చుకోవాలని, ఉన్నత లక్ష్యంతో చదివి ముందుకు వెళ్లాలన్నారు. విద్యతోనే ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. నేటి విద్యా విధానాన్ని అనుసరిస్తూ విద్యార్థులు ఉన్నత స్థాయిని అధిరోహించాలన్నారు. ప్రతి విద్యార్థి సమాజంలో క్రమశిక్షణతో నడవాలని, విద్యార్థులు అత్యున్నత స్థాయికి ఎదిగి తమ తల్లిదండ్రులకు, అధ్యాపకులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అంతకుముందు విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
Now I like to hear Pavani and Chandana for the puja song. I repeat, come as soon as possible.
Sir ఒక్కసారి నిలబడున్నారు మేడం, కొంచెం ముందుకు రండి మేడం. మేడం మీరు మీరు ఒక్కరు మీరు Wait sir, wait wait.
డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఉపన్యాసకులు, నేను తాండూరు వచ్చి యాభై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ అయింది. యాభై ఒక్క సంవత్సరాలు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాండూరు వచ్చాము. జీసస్ కళాశాలలో లెక్చరర్గా పనిచేశాను. అయితే అప్పటి నుంచి ఎడ్యుకేషన్తోని, అంటే విద్యతోని నేను గౌరవంగా బ్రతుకుతున్నా కాబట్టి ఆ విద్య సాధ్యమైనంత వరకు అందరికీ కొందరికన్నా కల్పించాలనే ఉద్దేశంతోనే పంతొమ్మిది వందల తొంభై రెండులో అంబేద్కర్ సెంటినరీ జూనియర్ కళాశాల రాజ్యాంగ
No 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 no. Yes sir, ready ma'am, please look here ma'am.